ఆ, బాగున్నా సార్. ఇప్పుడు సర్జరీ చేసిన సార్ ఇక్కడ మన హైదరాబాద్లోన. అవును సార్, రొటీన్గా అరిపోయిన చేసిన సార్. మనం ఏం ఏమేం లేదు. రెండు రెండు చేయించిన సార్ ఒకటిసారి. అవును, అందుకోసం మళ్ళీ వన్ వన్ మంత్ తీసుకోమని చెప్పి అందుకోసం నేను మా రెండు ఒకటే పని అయిపోయానని సార్. సార్ అట్లా లేదు లేదు సార్, అది ఏం లేదు. అదే మన స్టార్ హాస్పిటల్లో చేపించినాం సార్. మన ఇక్కడ వెంకటరమణారెడ్డి అని ఆ, మంచి డాక్టర్ ఆయన సార్. అందుకోసం ఆడ మన మన అనంత వెంకటరామరెడ్డి కానీ అక్కడే చేపించినాను. అడిగింది సార్ ఆయన్ని. అంటే ఇప్పుడు అనంత వెంకటరామరెడ్డి ఆయన కానీ అక్కడ చేపించినాను. లేదు పక్షి అక్కడే బాగుంటుంది చేపి అంటే చేపించి, ఎందుకంటే మనకు స్థానిక సమస్యలు వస్తున్నాయి అని అందుకోసం ఈ మనకి ఈ గ్యాప్లో ఏం పెళ్ళిళ్ళు గిల్లెలు ఏం లేవులే సార్, అందుకోసం చేపించేసింది సార్.
మంచిదే.
అవునవును సార్, ఓకే సార్. వాక్ చేపిస్తున్నారు మళ్ళీ ఇప్పుడు ఫిజియోథెరపీ చేపించి
ఉమ్,
వా- వాక్ చేపిస్తున్నారు సార్. నడిపిస్తున్నారు, పది నిమిషాలు నడిపిస్తున్నారు సార్ రోజుకి. అంటే మూడు సార్లు నడిపిస్తున్నారు సార్. పొద్దున, మధ్యాహ్నము, ఆ, ఈవినింగ్ నడిపిస్తున్నారు సార్.
ఉమ్. అంటే కొంచెం కొంచెం ఒక వారం రెండు వారాలు నొప్పి ఎక్కువ ఉంటుంది, నొప్పి రెండు వారాలు.
అవును సార్, అవును సార్, బాగా పా ఫుల్ పెయిన్ ఉంది సార్. టెన్ డేస్ భారీగా ఉంది సార్. ఆ కుట్లు ఒప్పినాక కొద్దిగా పెయిన్ కొద్దిగా తగ్గింది సార్.
ఉమ్.
ఆ, sir.
Right right.
Okay okay sir, okay, thanks sir. Sir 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 okay sir.